హాయ్ అండి, welcome to our channel. ఈరోజు కందా బచ్చలి కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ ఎక్కువగా కార్తీక మాసంలో చేస్తూ ఉంటారండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావలసిన పదార్థాలు: పావు కిలో కంద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నవి, ఒక కట్ట బచ్చలాకు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, మూడు పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకున్నవి, బెల్లం కొద్దిగా, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఆయిల్ రెండు టేబుల్ స్పూన్లు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, మూడు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు, ఇంగువ కొద్దిగా. ముందుగా కంద ముక్కల్ని శుభ్రంగా కడుక్కొని ఒక కుక్కర్లో తీసుకొని అందులో కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లో తీసుకొని స్మాషర్తో స్మాష్ చేసుకోండి. ఇలా స్మాష్ అయిన దాంట్లో చింతపండు రసం పోసుకోవాలండి. అలాగే అందులోనే బెల్లం, ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. అందులో ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి ఆయిల్ తక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా ఫ్రై చేసుకొని అందులో పసుపు వేసుకోండి. అలాగే ఇంగువ కూడా వేసుకోండి. ఈ కర్రీకి ఇంగువ అనేది చాలా మస్ట్ అండి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి బాగా కలుపుకొని అందులో బచ్చలాకును వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని ఆకుకూర అంతా మగ్గిపోయిన తర్వాత అందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కంద మిశ్రమాన్ని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని బాగా ఉడికి దగ్గరికి అయ్యేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టి ఉడికించుకోండి. కర్రీ అంతా బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని అన్నంతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కందా బచ్చలి కూర రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం అసలు మర్చిపోద్దండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.